హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news one three Telugu YouTube ఛానల్కి స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మహిళలందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పనుందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మరి రామ్ ప్రసాద్ రెడ్డి మరి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్తున్నాండి. మహిళలకు అందరికీ కూడా మరి కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత చేస్తున్న మొదటి పథకం అండి. చూడండి, త్వరలోనే మహిళలకు ఉచిత బస్సు. చాలామంది ఫ్రెండ్స్ మరి వేరే న్యూస్ అంటున్నారు, లేదండి, ఏదైనా మాధ్యమాల్లో వచ్చిన న్యూస్ మాత్రమే ఇక్కడ పెట్టాను. చూడండి, మంత్రివర్యులు చెప్పారు గత గత దినంలో అండి. ఈ యొక్క స్క్రీన్ షాట్ ద్వారా పెడుతున్నాను, ఏది నా సొంత నిర్ణయం అయితే నేనేది ప్రకటించడం లేదండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోలకు వెళ్ళే ముందు ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, దీనికి ఎవరు అర్హులు అనే విషయాన్ని క్లుప్తంగా వివరిస్తాను. వీడియోను లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, మధ్యలో స్విఫ్ట్ అయితే చేయొద్దండి. చూడండి, ఆగస్టు పదహైదు నుండి ప్రారంభించడానికి అయితే సన్నాహాలు చేస్తున్నట్టుగా ఈ పథకానికి దాదాపు రెండు వందల యాభై కోట్లు ఖర్చు అయ్యే అవకాశం ఉందని, మహిళలందరూ ఎలాంటి ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం లేదని ప్రభుత్వం అయితే విశ్వసిస్తుందండి. ఎందుకనగా అనేకమైన రాష్ట్రాలలో మహిళలకు ఉచిత బస్సు సేవలు అందుబాటులో ఉన్నాయి. ఆల్రెడీ కూడా తెలంగాణ లేదా కర్ణాటక రాష్ట్రాలలో మరి ఫ్రీ బస్సులు, మరి ఆంధ్ర కాంగ్రెస్ గవర్నమెంట్ ఎక్కడైతే ఉందో అక్కడ మాత్రమే ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే జరుగుతూ ఉందండి. దీనిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మహిళలు మరి బస్సు ఎక్కాలంటే ఖచ్చితంగా ఆధార్ కార్డు, ఎక్కిన వెంటనే టికెట్ అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు కానివ్వండి, ఆధార్ కార్డు లేదా రేషన్ కార్డు ఈ రెండింటినీ ఖచ్చితంగా మరి చూపించవలసి వారై ఉంటుందండి. లేదా కొత్తగా ముందున్నటువంటి రేషన్ కార్డు ఏదైనా జిరాక్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా మరి బస్సు అయితే ఎక్కి ఎక్కిస్తారండి. ఏ బస్సులో ప్రయాణం చేయాలంటే చూడండి, ఆల్రెడీ కూడా కర్ణాటక తరహాలోని మహాలక్ష్మి కార్డులు మాదిరిగా వేరే కార్డులు ఏమైనా జారీ చేస్తారా అనే విషయం ఇంకా తెలియాల్సి ఉంది. ఏదేమైనా ఫ్రెండ్స్, మంత్రివర్యులైతే రామ్ ఆర్టీసీ రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి అయితే ఆ క్లుప్తంగా, ఎందుకంటే వీలైతే ఆగస్ట్ ఫిఫ్టీన్ నుంచి పదహైదు నుండి ప్రయాణించవచ్చు అనేటువంటి మాట అయితే చెప్పడం జరిగింది. కానీ ఇంకా మరొకసారి కూడా క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని ఒకవేళ ఆగస్టు పదహైదు నుండి ప్రారంభిస్తారా ఇంకా లేదంటే తర్వాత ఎప్పుడైనా ప్రారంభిస్తారైతే క్లారిటీ అయితే మాత్రం ఖచ్చితంగా రావాల్సి ఉందండి. ఏదేమైనా అయితే మహిళలు బస్సులో ప్రయాణించాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థానికులై ఉండాలి ఖచ్చితంగా ఫ్రెండ్స్. అందరికీ ఇది ఏ ఏ బస్సులు ఎక్కచ్చు అంటే ఆ ఆంధ్రప్రదేశ్ మహిళలు మాత్రమే అర్హులు. వాళ్ళు అడిగినప్పుడు వెంటనే మనం ఆధార్ కార్డు లేదా ఆ రేషన్ కార్డు లేదా పాన్ కార్డు ఇవి చూపించవచ్చు. దీనికి ఖచ్చితంగా ఏ ఏ బస్సులు ఎక్కచ్చు అంటే పల్లె వెలుగు లేదా ఏ ఎక్స్ప్రెస్ లేదా డెలక్స్ బస్సులో మాత్రమే ఇది ప్రయాణించవచ్చని మంత్రివర్యులు చెప్పడం జరిగిందండి. దరిదాపుగా మరి రెండు వందల యాభై కోట్ల పైన మరి ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉందని, అయితే మహిళలు మాత్రం ఎలాంటి ఛార్జెస్ అయితే చెల్లించాల్సిన అవసరం ఉండదని మంత్రివర్యులు చెప్పడం జరిగింది. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన వెంటనే మరొకసారి కూడా ఆగస్టు పదహైదు నుంచి కూడా ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే మా మరి అన్నా క్యాంటీన్లు కూడా ఏర్పాటు అయితే చేస్తున్నారండి. మరి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్కొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఉన్నారు. అయితే అది తొందరలోనే ఆగస్టు పదహైదు తర పదహైదవ తారీఖున తొలి విడతలో వంద అన్నా క్యాంటీన్లు కూడా చేపట్టనున్నట్టుగా ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. ఆల్రెడీ కూడా అన్ని ముస్తాబైనట్టుగా సిద్ధమైనట్టుగా తెలుస్తూ ఉంది. మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం కలిసి రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు కూడా మరి హరే కృష్ణ ఫౌండేషన్ ద్వారా మరి అందరికీ మహిళలు మరి కార్మికులు వారందరూ కూడా భోంచేయచ్చని ప్రభుత్వం అయితే ఐదు రూపాయలకే అని మాత్రం చెప్పడం జరుగుతుందండి. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి ఆ ఒక్కొక్క పథకాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తూ మరొకసారి కూడా అయితే చూడండి అండి, మరొక మాట అయితే తన విజయాన్ని కృషి చేసినటువంటి రాష్ట్ర మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణాన్ని త్వరలోనే ప్రారంభిస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి మంగళవారం తిరుమల శ్రీవారి దర్శించుకున్న తర్వాత ఆయన ఆలయం ముందు మీడియాతో మాట్లాడడం జరిగిందండి. ఎన్నికల్లో భాగంగా హామీలు ఇచ్చిన ఒక్కొక్క దాన్ని కూడా మరి అమలు చేస్తున్నామని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అతి త్వరలో మరి ప్రారంభించడానికి సన్నాహాలు అయితే పూర్తి చేస్తున్నామని, ఈ పథకం ద్వారా ఆంధ్ర మరి తెలంగాణ మరి కర్ణాటక రాష్ట్రాల మధ్య ఆ లోటుపాట్లు కూడా పరిశీలించి ఇంకా వారు ఎలా చేస్తున్నారు, వారి ద్వారా మరి కొద్దిమంది వెళ్ళి ప్రభుత్వ అధికారులు వెళ్ళి కూడా సమీక్షలు అయితే చేస్తున్నారండి. ఏది ఏమైనా ఫ్రెండ్స్, మరి ఆ గత ప్రభుత్వం ఆర్థిక నిర్ణయాలతో మరి దరిదాపుగా మరి మరొకసారి చెప్తున్నానండి.